Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ బురకా మహిళ వరుణ్ణి పదే పదే కౌగిలించుకుంది. చివరకు ఏం జరిగిందో చూసి షాక్ అయిన వధువు. మొహతరార్మను పదే పదే కౌగిలించుకోవడం వల్ల వరుడితో పాటు వధువు కూడా అతడికి కనిపిస్తోంది. దీని తర్వాత మొహతర్మా ముఖం నుంచి ముసుగును తొలగిస్తోంది. అప్పుడు ఎదురుగా ఉన్నవారిని చూసి పెళ్లి కూతురు తల దిమ్మ తిరిగింది. ఇక కథలోకి వెళితే పెళ్లిళ్ల సీజన్ అయిపోయినందున ఈ రోజుల్లో భారతదేశంలో పెళ్లిళ్ళు జరగడం లేదు. అయినప్పటికీ సోషల్ మీడియాలో పెళ్లి వీడియోలు దర్శనమిస్తున్నాయి. పెళ్లిలో వేదికపై వధూవరులను అభినందించడానికి బంధువుల వరుస ఉంది. ఈ సమయంలో వధూవరుల స్నేహితులు కూడా వేదికపైకి వచ్చి వారిని అభినందించారు. ఈ సమయంలో ఫన్నీ విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రోజుల్లో ఇలాంటి వీడియో సోషల్ మీడియాలో కనిపించింది. అందులో బురఖా ధరించిన ప్రేమికుడు వధూవరులను అభినందించడానికి వేదికపైకి చేరుకున్నాడు. ఈ సమయంలో అక్కడ జరిగిన సంఘటనను చూసి అక్కడ ఉన్న ఇతర వ్యక్తులే కాకుండా వధూవరుల మనస్సు కూడా చలించిపోయింది. అభినందించేందుకు వచ్చిన మొహతర్మా మళ్లీ మళ్లీ పెళ్లి కొడుకును ఆలింగనం చేసుకోవడం జరిగింది. మొహతర్మాను పదే పదే కౌగలించుకోవడం వల్ల పెళ్లి కొడుకుతో పాటు వధువు కూడా ఆశ్చర్యపడింది. దీని తర్వాత మొహతర్మా ముఖం నుండి ముసుగును తొలగిస్తుంది. అప్పుడు ఎదురుగా వస్తున్నది చూసి పెళ్లి కూతురు తల దిమ్మ తిరిగింది. వాస్తవానికి బురఖా లోపల ఉండి వరుడి స్నేహితుడు బయటికి వస్తాడు. బురఖాలో వరుడి స్నేహితులను చూడటం, అక్కడ వధూవరులు బిక్కమొహం వేయడం, ఇదంతా చూసి బంధువులు అతిథులు నవ్వుకుంటున్నారు. పెళ్లి సమయంలో వధూవరులు వేదికపై కూర్చున్న దృశ్యాన్ని వీడియోలో చూడవచ్చు. తర్వాత ఒక్కొక్కరుగా అతిథులు వచ్చి అభినందించి వెళ్ళిపోతుంటారు. ఇంతలో బురఖాలో హఠాత్తుగా ఓ ఆకర్షణ వచ్చింది. అన్నింటిలో మొదటిది ఆమె పెళ్లికి వధూవరులను అభినందించి మళ్ళీ మళ్ళీ వరుణ్ణి కౌగిలించుకోవడం ప్రారంభిస్తుంది. దీంతో వధువుకు చాలా కోపం వస్తుంది. వెంటనే బుర్కా తొలగించారు. ఆ వీడియో అయితే underscore life dot O F dot student అనే ఇన్స్టాగ్రామ్ ఖాతాతో భాగస్వామ్యం చేయబడింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.